Short films, web సిరీస్లో గుర్తింపు తెచ్చుకున్న నటుడు నాగమణికంఠ సీరియల్స్లో కూడా నటిస్తున్నాడు. ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న ఈ యువ నటుడు బిగ్ బాస్ ఆఫర్ రావడంతో కెరీర్కి ఉపయోగపడుతుందని హౌస్లోకి వచ్చాడు. మరి ఈ నాగమణికంఠ కోసం కొన్ని విషయాలు చూద్దాం. నాగమణికంఠకి రెండేళ్ళు ఉన్నప్పుడే తండ్రి చనిపోయారు. ఆ తర్వాత తల్లి రెండో పెళ్లి చేసుకున్నారు. ఇంతలో తల్లికి క్యాన్సర్ వచ్చి ఆమె కూడా చనిపోయారు. తండ్రితో సరిగా సంబంధాలు లేక అనాథైన మణికంఠ చిన్న వయసులోనే ఓ తోడు కోరుకొని పెళ్లి చేసుకున్నారు. యుఎస్ వెళ్ళిపోయారు. అక్కడ ఒక కూతురు కూడా పుట్టింది. తన కూతురులోనే తన తల్లిని చూసుకొని ఆనందపడేవారు నాగమణికంఠ. భార్యాభర్తలకి ఇద్దరికి విభేదాలు రావడంతో నాగమణికంఠ ఇండియా వచ్చేశారు. అలా భార్య కూతురికి దూరమై మళ్ళీ ఒంటరయ్యారు. చేతిలో డబ్బు లేదు, కెరియర్ లేదు, నా అనేవాళ్ళు లేకపోవడంతో చాలా డిప్రెషన్కి లోనయ్యారు నాగమణికంఠ. ఇన్స్టా రీల్స్ చేస్తూ అలాగే సీరియల్లో అవకాశాలు రావడంతో బిగ్ బాస్లో ఆఫర్ కూడా వచ్చింది. ఇప్పుడు తన భార్యపై కొంత నెగిటివ్ కామెంట్స్ రావడంతో ఆ నెగిటివ్ కామెంట్స్కి తెరదించారు నాగమణికంఠ. మణికంఠ తన భార్య బంగారం అంటూ చెప్పుకుంటూ వచ్చారు. పైగా వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవలేమీ లేవు. వాళ్ళు ఫోన్లు కూడా చేసుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. నాగమణికంఠని హౌస్లోకి పంపింది కూడా అతని భార్య ప్రియనే. అతని హౌస్లోకి వెళ్ళడానికి షాపింగ్ కావాల్సిన డబ్బులు కూడా మణికంఠ భార్య ప్రియనే పంపించింది. అతను భార్యతో గొడవపడి యూఎస్ నుంచి వచ్చేసాడు తప్ప భార్య కూతురుతో విడిపోయి కాదు. ఈ విషయాలన్నీ లైవ్ ఎపిసోడ్లో శేఖర్ భాషతో చెప్పాడు నాగమణికంఠ. తను చేసిన మిస్టేక్ లేదు, నేను చేసిన మిస్టేక్ లేదు, తను చాలా మంచిది, నా రాత అలా ఉంది, విధి ఆడిన నాటకం, నా కూతురికి ఏడాది, నా కూతురికి నేను రెస్పెక్ట్గా ఉండాలి, నా కూతురికి నేను సంపాదించి పెట్టాలి, మొన్నటి వరకు నేను భర్తనే కానీ ఇప్పుడు తండ్రిని, ఏది ఏమైనా సరే నేను ఇక్కడి నుంచి కదలను, కొట్లాడైనా సరే ఏడ్చైనా సరే నేను ఇక్కడే ఉంటాను, కొప్పు కొట్టాలని అనుకోవడం లేదు, ఉండాలని అనుకుంటున్నా, నేను అత్యాశగా పోవడం లేదు. బిగ్ బాస్ ఆఫర్ వచ్చినప్పుడు నా వైఫ్కి కాల్ చేశా, నాన్న నీకు వస్తుంది వెళ్ళు అని నమ్మకంగా చెప్పింది. నాకు కావాల్సిన డబ్బులు పంపింది, అన్నీ కొనుక్కున్నాను, అప్పుగా ఇవ్వు అని అడిగాను. ఆ టాపిక్ వదిలే, డబ్బులు పంపిస్తున్నా, వెళ్ళి బాగా ఆడు అని చెప్పింది. ఆ డబ్బులే తీసుకొని షాపింగ్ చేశాను, హౌస్లో అడుగు పెట్టాను అంటూ చెప్పుకొచ్చాడు నాగమణికంఠ. నాగమణికంఠ బిహేవియర్ చూస్తే హౌస్లో అతను టార్గెట్ అవుతాడు అనడంలో సందేహం లేదు. ఎందుకంటే షో ఆఖరిలో అనిల్ రావిపూడి వచ్చి నాగమణికంఠకి ఫిట్టింగ్ పెట్టాడు. తొలి రోజు ఎలిమినేషన్ ఉంటుందని, హౌస్లోకి వచ్చిన వాళ్ళతో లక్కీ డ్రా ద్వారా స్వైప్ చేస్తున్నామని చెప్పాడు. ఎవరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారో చెప్పాలని అన్నప్పుడు ఆదిత్య ఓం, నైనిక, బేబక్క, విష్ణుప్రియ, సోనియా ఈ నలుగురు నాగమణికంఠ బయటకు వెళ్ళిపోవాలని ఓట్లు వేశారు. దాంతో మణికంఠ ఎమోషనల్ అయ్యాడు. నా లైఫ్ అయిపోయింది అన్న టైంలో నాకు ఈ అవకాశం వచ్చింది, మీకు ఇది ఓ అవకాశం కావచ్చు, కానీ నాకు ఇది ఒక్కటే అవకాశం అని కన్నీళ్ళు పెట్టుకున్నంత పనిచేశాడు. ఆ తర్వాత అదంతా ఫ్రాంక్ అని అన్నారు. కానీ ఇదే ఇష్యూపై తర్వాత నామినేషన్స్లో అందరూ కలిసి మణికంఠని మూకమ్మడిగా నామినేట్ చేయబోతున్నారు. ఎందుకంటే ఫస్ట్ వీక్లో నామినేట్ చేయడానికి పెద్దగా కారణాలు ఉండవు, ర్యాపో లేదు, ఐ కాంటాక్ట్ లేదు, తుమ్మాడు, దగ్గాడు, ఇలాంటి పనికిమాలిన కారణాలు చెప్తూ చేస్తూ ఉంటారు. మణికంఠ బాధలో మాటలు వదిలేశాడు. ఆ మాటలు ఇప్పుడు కారణంగా చూపించి హౌస్లో అతన్ని టార్గెట్ చేయడానికి అవకాశం ఉంది. మణికంఠ హౌస్లో ఉన్న ఒక్క శేఖర్ బాషా తప్ప మరెవరితో కూడా సరిగా మాట్లాడట్లేదు. ఇంటి సభ్యులు కూడా ఇదే విషయంపై మాట్లాడుకుంటున్నారు. అతను ఎవరితోనూ మాట్లాడట్లేదు, ఏమీ చెప్పడం లేదు. ఈ కారణం ఒకటి చాలు మణికంఠని నామినేషన్లో టార్గెట్ చేస్తారు అని చెప్పడానికి. సో మనం కూడా మణికంఠకి ఆల్ the best చెప్తూ హౌస్లో కొనసాగాలని చెప్పి కోరుకుందాం.